Hello friends, welcome back to our channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి NCL cold ఫీల్డ్స్లో పనిచేయడానికి సంబంధించి ఇప్పుడే అఫీషియల్గా 10th class క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మల్టిపుల్ జాబ్ రోల్స్ అయితే ఉంటాయి కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కాబట్టి ఛాన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి చెక్అవుట్ చేసుకునే ప్రయత్నం చేయండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి North and Coal Fields Limited NCL నుంచి ఈ పర్టికులర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ విధానంలో అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి క్లియర్గా అయితే చెప్తున్నారు. కాబట్టి మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి వీటికి సంబంధించి అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి పెట్టుకోవచ్చు, ఎప్పటి వరకు పెట్టుకోవచ్చు అని చెప్పేసి చూసుకున్నట్లయితే అప్లికేషన్ సంబంధించిన లాస్ట్ డేట్ అనేది మార్చ్ 5, 2026 వరకు మనకి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి, ఆన్లైన్లో మాత్రమే పెట్టుకోవాలి, ఓకేనా? సో ఇందులో మనకు మల్టిపుల్ జాబ్ రోల్స్ అయితే ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ చూసుకున్నట్లయితే కనుక 270 ఉన్నాయండి. మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి కేటగిరీ వాళ్ళకి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే కనుక బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే నార్మల్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. అన్ని కేటగిరీ పీపుల్కి కూడా మనకు వేకెన్సీస్ అనేవి కేటాయించారు. ఇంక్లూడింగ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్మెన్ వాళ్ళకి కూడా సెపరేట్ వేకెన్సీస్ అనేవి కేటాయించడం జరిగింది. ఓవరాల్గా 270 వరకు వేకెన్సీస్ ఉన్నాయి. చూడండి, జనరల్ వేకెన్సీస్ 116 ఉన్నాయి. EWS, SC, ST, OBC, non creamy layer ఇలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఆధారంగా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా చూసుకున్నట్లయితే మనకు అసిస్టెంట్ ఫోర్మెన్ అనే జాబ్స్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మళ్ళీ డిపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. మరి వీటికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ ఏంటి అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక, సో ఇందులో మనకి ఇవన్నీ కూడా grade C jobs guys, grade C jobs అనమాట. సో ఈఎన్టీ డిపార్ట్మెంట్లో ఉన్న జాబ్స్కి మీరు అప్లై చేయాలి అంటే మెట్రికులేషన్ అంటే మినిమం కనీసం మీకు 10th class qualification ఉండాలి. సో 10th class qualification ఉంటే కనుక ఈ పర్టికులర్ జాబ్స్కి అయితే మీరు అప్లై చేయొచ్చు. దాంతోపాటు డిప్లొమా కానీ రిలవెంట్ క్వాలిఫికేషన్ కానీ మీకు ఉండాలని చెప్పి చెప్తున్నారు. అది కూడా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో. అప్పుడు మీరు ఈ యొక్క ఈఎన్టీ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. అలాగే మెకానికల్ జాబ్స్కి మీరు అప్లై చేయాలంటే మెట్రికులేషన్తో పాటు మీకు ఇక్కడ డిప్లొమా ఉండాలి. 3 years diploma in mechanical engineering వాళ్ళైతే అప్లై చేయొచ్చు. అలాగే ఎలక్ట్రికల్ డొమైన్లో మీరు అప్లై చేయాలంటే మీకు 10th క్లాస్తో పాటు డిప్లొమా ఉండాలి. అది కూడా మనకు ఎలక్ట్రికల్లో ఉండాలి, వాళ్ళైతే అప్లై చేయొచ్చు. ఈ క్వాలిఫికేషన్స్తో మీరు ఈ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. మీకు ఇక్కడ శాలరీస్ చూసుకున్నట్లయితే కనుక అప్రాక్సిమేట్లీ 47,000 రూపీస్ వరకు కూడా ఇక్కడ మీకు బేసిక్ పే అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకు పీరియడ్ చూసుకున్నట్లయితే 1 year, 2 years అని చెప్పేసి ఇచ్చారు.
ఓకేనా? ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 to 30 ఇచ్చారు. దాంతోపాటు జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నో రిలాక్సేషన్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ ఉంటుంది. ఒకవేళ మీకు రిలాక్సేషన్స్ ఉంటే, అంటే క్యాస్ట్ ఉంటే అవి కూడా అడిషనల్ యాడ్ ఆన్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే SC ST ex servicemen physically handicapped departmental క్యాండిడేట్స్కి నిల్, ఫీజు లేదు. రిమైనింగ్ కేటగిరీ వాళ్ళకి సంబంధించి టోటల్ మనకు 1180 అయితే అవుతుంది. సెలెక్షన్ ఎలా ఉంటుందని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది, సిబిటీ ఉంటుంది. సిబిటీ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే మీకు నిర్వహించడం అయితే జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో టోటల్ మీకు 100 మార్క్స్కి పేపర్ ఉంటుంది, 90 మినిట్స్ టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఇందులో 2 సెక్షన్స్ అయితే ఉంటాయి, సెక్షన్ ఏ, సెక్షన్ బి అని చెప్పేసి ఇచ్చారు. సెక్షన్ ఏలో ఏముంటాయంటే టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది. మీరు ఏదైతే రిలవెంట్ డిసిప్లిన్ ఉంటారో దాని నుంచి మీకు పేపర్ అనేది ఉంటుంది అనమాట. 70 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఎంసీక్యూస్. సెక్షన్ బి చూసుకున్నట్లయితే జీకే ఉంటుంది, general awareness, reasoning, verbal mental ability, quant ఉంటుంది. With 30 marks multiple choice questions అని చెప్పేసి ఇచ్చారు. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకు 1 mark, no penalty for wrong answers, అంటే నెగిటివ్ విధానం అయితే లేదు అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. మీకు పేపర్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుందని చెప్పేసి కూడా క్లియర్గా తెలియజేస్తున్నారు. సో మీకు సిలబస్ కావాలంటే ఇక్కడ మీకు ఎనెక్జర్ ఏ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళిపోండి, అక్కడ మీకు సిలబస్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? మీకు ఫైనల్ సెలెక్షన్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని ఫైనల్ సెలెక్షన్ అయితే చేస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. సో ఈ విధంగా మినిమం మీకు 50 మార్కులు అయితే రావాలి జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. రిమైనింగ్ వాళ్ళకి 40% మార్కులు వస్తే కనుక కట్ ఆఫ్ని రీచ్ అవుతారు. ఓకేనా? అప్లై చేసుకోవడానికి మార్చ్ 5th వరకు టైం ఉంది, త్వరగా అప్లై చేసుకోండి, లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయొద్దు. మీకు సిలబస్ కూడా ఇచ్చారు, ఏమేమి చదువుకోవాలి ఏంటి క్లియర్గా సిలబస్ కూడా ఉంది, కనిపిస్తుంది కదా. ఇదంతా సిలబస్, ఏం చదువుకోవాలి ఏంటో క్లారిటీగా మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతా లింక్, ఒకసారి ఓపెన్ చేసుకొని చెక్అవుట్ చేసుకుంటే మీకు కూడా క్లారిటీగా చదువుకోవడానికి వీలు పడుతుంది గైస్. వీడియోని లైక్ చేయండి గైస్. Thank you.